Telugu రాష్ట్రాల్లో ఎలక్షన్స్కి ఇంకా రెండు రోజులు మాత్రమే టైం ఉంది. ఈసారి ఎలాగైనా ఓటింగ్ పర్సంటేజ్ పెంచాలని చెప్పి ఎలక్షన్ కమిషన్ అలాగే ప్రైవేట్ సంస్థలు ప్లాన్ చేస్తున్నాయి. సో దీనికి సంబంధించి కొన్ని ప్రైవేట్ సంస్థలు ఆ ఓటర్లకు ఆఫర్ చేయడం జరుగుతుంది. ఒకసారి ఎవరెవరు ఏమేమి ఆఫర్లు ఇస్తున్నారో ఒకసారి మనం చూద్దాం. మనం ఒకసారి స్టాట్స్ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో twenty nine point seven crores. So ఈ number twenty nine point seven crores ఇంతమంది ఓటర్స్ వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోలేదు. సో ఇది చాలా పెద్ద నెంబర్ అని చెప్పొచ్చు. ట్వంటీ నైన్టీన్లో ఇంచుమించుగా ముప్పై కోట్ల మంది వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోలేదు. అయితే ఇక్కడ మనకి రెండు వేల ఇరవై నాలుగులో మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ ఫేజ్లో వచ్చేసరికి మనకి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ పోలింగ్ అనేది నమోదైంది. అలాగే మనకి సెకండ్ ఫేజ్కి వచ్చేసరికి sixty six point seven percentage of polling అనేది నమోదైంది. అలాగే మనకి థర్డ్ ఫేజ్లో వచ్చేసరికి sixty five point six eight percentage నమోదైనట్లుగా stats చెప్తున్నాయి. అలాగే నాలుగో దశ పోలింగ్ పెండింగ్లో ఉంది. నాలుగో దశ పోలింగ్ ఇంకా మొదలవ్వాల్సింది ఉంది. అయితే ఇప్పుడు ఈ ఓటింగ్ పర్సంటేజ్ని పెంచేందుకు కొన్ని ప్రైవేట్ సంస్థలు కొన్ని ఆఫర్లని ఓటర్లు వినియోగించుకోవడానికి వాళ్ళు ఆఫర్ చేస్తూ ఉన్నారు. ఒకసారి అవేంటో చూద్దాం. ఫస్ట్గా మనకు వచ్చేసరికి మనకి అబీబస్ అనమాట. సో అబీబస్ ఆ ముందు రోజు ఆ ఎలక్షన్ టైంలో ఎవరైతే ట్రావెల్ చేస్తున్నారో వాళ్ళకి ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు ఆఫర్ ఆఫర్ ఇస్తున్నట్లుగా అబీబస్ అనేది మనకి ప్రకటించడం జరిగింది. అలాగే మనకి సో ఇలాగ ఆఫర్స్ ఇస్తే ఎంతో ఎంతో కొంత డబ్బు ఆదా చేసుకోవచ్చు. కొంతమంది వాళ్ళ ఊర్లకు వెళ్ళి సొంత ఓటు వేసే అవకాశం ఉంటుంది. అలాగే చాలామంది ఇతరులకు వెళ్తూ ఉంటారు ఓటు వేయడానికి. సో అలాంటి వాళ్ళకి యూస్ఫుల్గా ఉంటుందని చెప్పి అబీబస్ మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ ఇక్కడ డిస్కౌంట్ ఇస్తున్నట్లుగా అబీబస్ ప్రకటించింది. అబీబస్తో పాటు మనకి ఇక్కడ ఖమ్మం, వరంగల్ జిల్లాల్లో ఓటర్లకు రాపిడో ఆ రోజు ఎలక్షన్ ఓటు వేయడానికి ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఫ్రీ రైడ్స్ ఆఫర్ చేస్తున్నారు. మనకు తెలుసు కొంతమంది మహిళలు ఉంటారు, వృద్ధురాళ్ళు ఉంటారు, కొంతమంది డిజేబుల్ పర్సన్స్ ఉంటారు. సో వాళ్ళు వాళ్ళంతట వాళ్ళు వెళ్ళి ఓటేసే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. సో అలాంటి వాళ్ళకు ఈ ఆఫర్ చాలా యూస్ఫుల్గా ఉంటుందని చెప్పి రాపిడో చెప్తుంది. ఆ రోజున ఖమ్మం, వరంగల్ జిల్లాలో సో ఓటర్లకు రాపిడో అనేది ఫ్రీ రైడ్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ విధంగా కొన్ని ప్రైవేట్ సంస్థలు ఆఫర్స్ని ప్రకటించి ఓటింగ్ పర్సంటేజ్ పెంచాలని చెప్పి చూస్తున్నారు.